ఆది ఆదిఖండము ఇరవై నాలుగవ అధ్యాయము అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడయ్యుండెను అన్ని విషయములలోనూ ఎహోవా అబ్రహామును ఆశీర్వదించెను అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము నేను ఎవరి మధ్య కాపురమున్నాను ఆ కణానీయుల కుమార్తెలలో ఒకదానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశం అందున్న నా బంధువుల ఎద్దుకు వెళ్లి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చునట్లు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైనా యహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించదన ఆ దాసుడు ఈ దేశమునకు నా వెంట వచ్చుటకు ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడని ఎడల నీవు బయలుదేరి వచ్చిన ఆ దేశమునకు నేను నీ కుమారుని తీసుకుని పోవలెనా అని అడుగగా అబ్రహాము అక్కడికి నా కుమారుని తీసుకుని పోకూడదు సుమి నా తండ్రి ఇంటి నుండి నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి నాతో మాటలాడి నీ సంతానమునకు ఈ దేశమునిచ్చదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడ యహోవా తన దూతను నీకు ముందుగా పంపును అక్కడ నుండి నీవు నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చదు అయితే నీ వెంట వచ్చుటకు ఆ స్త్రీ ఇష్టపడని ఎడల ఈ ప్రమాణము నుండి విడుదల పొందదవు గానీ నీవు నా కుమారుని అక్కడికి తీసుకొని పోకూడదని అతనితో చెప్పాను ఆ దాసుడు తన యజమానుడగా అబ్రాహాము తోడ క్రింద తన చెయ్యి పెట్టి ఈ సంగతి విషయమై ప్రమాణము చేశాను అతడు తన యజమానుని ఒంటెలలో పది ఒంటెలను తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములకు వస్తువులను తీసుకొని పోయెను అతడు లేచి అరామ్నహరాయిలోనున్న అనగా మెసప నాహోరు పట్టణము చేరి సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకొనవచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన వంటలను మోకరింపచేసి ఇట్లా నేను నా యజమానుడగు అబ్రహాము దేవుడువైనహోవా నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము చిత్తగించుము నేను ఈ నీళ్ల ఊట యొద్ద నిలుచుచున్నాను ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకునుటకు వచ్చుచున్నారు కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా నీవు త్రాగుము నీ ఒంటిలకును నీళ్లు పెట్టేదనని ఏ చిన్నది చెప్పును ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదే యుండునుగాక అందువలన నీవు నా యజమానుని మీద అనుగ్రహము చూపితవని నేను అతడు మాటలాడుట చాలింపకముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్య మిల్కా కుమారుడైన బెతుయేలుకు పుట్టిన రిప్కా కడవ భుజం మీద పెట్టుకుని వచ్చిను ఆ చిన్నది మిక్కిలి చక్కనిది ఆమె కన్యక ఏ పురుషుడునూ ఆమెను కూడలేదు ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనేటకు పరిగెత్తి నీ కడవలో నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగెను ఆమె అయ్యా త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకి దించుకొని అతనికి దాహమిచ్చెను మరియు ఆమె అతనికి దాహమిచ్చిన తరువాత నీ వంటలు త్రాగుమట్టుకు వాటికి నీళ్లు చేదిపోయేదనని చెప్పి త్వరగా గాడిలో తన కడవ కుమ్మరించి తిరిగి చేతుటకు ఆ బావికి పోయి అతని వంటలన్నిటికీ నీళ్లు చేది పోసెను ఆ మనుష్యుడు ఆమెను తేరిచూచి తన ప్రయాణమును ఎహోవా సఫలము చేసెను లేదో తెలుసుకొనవలెనని ఊరుకుండెను ఒంటలు త్రాగుటి అయిన తరువాత ఆ మనుష్యుడు అరతులము ఎత్తుగల బంగారుపు ముక్కు కమ్మిని ఆమె చేతులకు పది తులముల ఎత్తుగల రెండు బంగారు కడియములను తీసి నీవు ఎవరికూ మార్తెవు దయచేసి నాతో చెప్పుము నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నదా అని అడిగెను అందుకే నేను నాహోరుకు నిన్న కుమారుడగు బెత్తుయేలు కుమార్తెనెను మరియు ఆమె మా యొద్ద చాలా గడ్డియు మేతయు రాత్రి బస చేయుటకు స్థలమును ఉన్నవనగా ఆ మనుష్యుడు తన తల వంచి ఎహోవా కుమ్రకి అబ్రాహామను నా యజమానుని దేవుడైన ఎహోవా స్థుతింపబడునుగాక ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుటమానలేదు నేను త్రోవలో నుండగానే యహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నేను అంతటా ఆ చిన్నది పరిగెత్తుకుని పోయి ఈ మాటలు తన తల్లి ఇంటి వారికి తెలిపాను రిప్కాకు లాభాననున్న ఒక సహోదరుడు అప్పుడు లాబాను ఆ బావి దగ్గర వెలుపట్టనున్న ఆ మనుష్యుని ఎద్దుకు పరిగెత్తుకుని పోయిను అతడు ఆ ముక్కు కమ్మిని తన సహోదరి చేతులనున్న ఆ కడియములను చూచి ఆ మనుష్యుడు ఇలాగు నాతో మాట్లాడానని తన సహోదరి అయిన రిప్కా చెప్పిన మాటలు విని ఆ మనుష్యుని ఎద్దుకు వచ్చెను అతడు ఆ బావి యొద్ద ఒంటెల దగ్గర నిలిచియుండగా లాభాను ఎహోవా వలన ఆశీర్వదింపబడినవాడా లోపలికి రమ్ము నీవు బయట నిలువనేలా ఇల్లును ఒంటెలకు స్థలమును నేను సిద్ధము చేయించిదినెను ఆ మనుష్యుడు ఇంటికి వచ్చినప్పుడు లాభాను ఒంటెల గంతలు విప్పి ఒంటెలకు గడ్డియు మేతయు కాళ్ళు కడుగుకొనుటకు అతనికిని అతనితో కూడా నున్న వారికి నీళ్లు ఇచ్చి అతనికి భోజనము పెట్టించిన గాని అతడు నేను వచ్చిన పని చెప్పక మునుపు భోజనము చేయననగా లాభాను చెప్పుమనెను అంతటా అతడిట్ల నేను అబ్రహాము దాసుడను యహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించను కనుక అతడు గొప్పవాడాయను అతనికి గొర్రెలను గొడ్లను వెండి బంగారములను దాసదాసి జనమును ఒంటెలను గాడిదలను దయచేసెను నా యజమానుని భార్య అయిన శారా వృద్ధాప్యములో నా యజమానునికి కుమారుని కనెను నా యజమానుడు తనకు కలిగినది యావత్తును అతనికిచ్చియున్నాడు మరియు నా యజమానుడు నాతో నేను ఎవరి దేశమందు నివసించుచున్నాను ఆ కనానీయులు పిల్లలలో ఒక పిల్లను నా కుమారునికి పెండ్లి చేయవద్దు అయితే నా తండ్రి ఇంటికి నా వంశస్థుల ఎద్దుకును వెళ్ళి నా కుమారునికి పెండ్లి చేయుటకు ఒక పిల్లను తీసుకుని రావాలనని నా చేత ప్రమాణము చేయించెను అప్పుడు నేను నా యజమానునితో ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు యవని సన్నిధిలో నేను జీవించుచున్నాను ఆ అయహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణం సఫలము చేయను గనుక నీవు నా వంశస్థులలో నా తండ్రి ఇంటి నుండి నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చదువు నీవు నా వంశస్థుల ఎద్దుకు వెళ్ళితివా ఈ ప్రమాణము విషయంలో ఇక నీకు బాధ్యత ఉండదు వారు ఆమెను ఈయని ఎడల కూడా ఈ ప్రమాణము విషయంలో నీకు బాధ్యత ఉండదని చెప్పాను నేను నేడు ఆ బావి యొక్కకు వచ్చి అబ్రహమును నా యజమానుని దేవుడు అయిన యహోవా నా ప్రయాణమును నీవు సఫలము చేసిన ఎడ నేను ఈ నీళ్ళ బావి యొద్ద నిలిచి ఉండగా నీళ్లు చేదుకొనుటకు వచ్చిన చిన్నదానితో నేను నీవు దయచేసి నీ కడవలో నీళ్లు కొంచెము నన్ను త్రాగనిమ్మని చెప్పినప్పుడు నీవు త్రాగుము నీ ఒంటెలకునూ చేదిపోయేదు నని యువతి చెప్పును ఆమెయే నా యజమానుని కుమారునికి ఎహోవా నియమించిన పిల్లయ్య యుండును గాకని మనవి చేసుకుంటుంది నేను నా హృదయంలో అట్లా అనుకునిట చాలింపకముందే రిప్కా భుజము మీద తన కడవను పెట్టుకుని వచ్చి ఆ బావిలోనికి దిగిపోయి నీళ్లు చేదుకొని వచ్చెను అప్పుడు నాకు దాహమిమ్మని నేనామెను అడుగగా ఆమె త్వరగా తన కడవను దించి త్రాగుము నీ వంటలకును నీళ్లు పెట్టేదనని చెప్పెను గనుక నేను త్రాగితిని ఆమె ఒంటెలకును నీళ్లు పెట్టెను అప్పుడు నేను నీవు ఎవరి కుమార్తెవని అడిగినందుకు ఆమె మిల్కా నాహోరు నక్కన కుమారుడకు బెతూయ్యలు కుమార్తెనని చెప్పినప్పుడు నేను ఆమె ముక్కుకు కమ్మియును ఆమె చేతులకు కడియములను పెట్టి నా తల వంచి యహోవాకు మృక్కి అబ్రహామును నా యజమానుని దేవుడైన యహోవాను స్తోత్రము చేసి తిని హేలయనగా ఆయన నా యజమానుని యొక్క సహోదరుని కుమార్తెను అతని కుమారునికి తీసుకున్నట్లు సరియైన మార్గమందు నన్ను నడిపించెను కాబట్టి నా యజమానుని ఎడల మీరు దయను నమ్మకమును కనుపరిచిన ఎడలా అది అయినను నాకు తెలియచెప్పుడి లేని ఎడల అది అయినను తెలియచెప్పుడి అప్పుడు నేనెటుపోవలను అటు పోయిదననగా లాభానును బెత్తుయేలును ఇది ఎహోవా వలన కలిగిన కార్యము మేమైతే అవునని కాని కాదని కాని చెప్పజాలము ఇదిగో రిప్కా నీ ఎదుట నున్నది ఆమెను తీసుకొని పొమ్ము ఎహోవా సెలవిచ్చిన ప్రకారము ఈమె నీ యజమానుని కుమారునికి భార్య అగునుగాకని ఉత్తరమిచ్చిది అబ్రహాము సేవకుడు వారి మాటలు విని యహోవాకు సాష్టాంగ నమస్కారం చేశాను తరువాత ఆ సేవకుడు వెండి నగలను బంగారు నగలను వస్త్రములను తీసి రిప్కాకు ఇచ్చెను మరియు అతడు ఆమె సహోదరునికి తల్లికిని విలువగల వస్తువులు ఇచ్చెను అతడును అతనితో కూడనున్న మనుష్యులను అన్నపానములు పుచ్చుకొని అక్కడ ఆ రాత్రి ఎంతయు నుండి ఉదయమున వారు లేచినప్పుడు అతడు నా యజమానుని ఎద్దకు నన్ను పంపించుటని చెప్పగా ఆమె సహోదరుడును ఆమె తల్లియు ఈ చిన్నదాని పది దినములైనను మా యుద్ధ ఉండనిమ్ము ఆ తరువాత ఆమె వెళ్ళవచ్చుననిది అప్పుడతడు యహోవా నా ప్రయాణమును సఫలము చేసెను గనుక నాకు తడవు కానియక నన్ను పంపించుడి నా యజమానిని యుద్ధకు వెళ్ళేదనని చెప్పినప్పుడు వారు ఆ చిన్నదాన్ని పిలిచి ఆమె ఏమన్నో తెలుసుకుందమని చెప్పుకొని రిప్కాను పిలిచి ఈ మనుషునితో కూడా వెళ్ళేదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళేదనని నేను కాబట్టి వారు తమ సహోదరి అయిన రిప్కాను ఆమె దాదిని అబ్రహాము సేవకుని అతనితో వచ్చిన మనుష్యులను సాగనంపినప్పుడు వారు రిప్కాతో మా సహోదరి నీవు వేల వేలకు తల్లివగుదువుగాక నీ సంతతి వారు తమ పగవారి గవనిని స్వాధీనపరుచుకుందురుగాక అని ఆమెను దీవింపగా రిప్కాయు ఆమె పనికత్తెలను లేచి ఒంటెల నెక్కి ఆ మనుష్యుని వెంబడి వెళ్లిరి అట్లు ఆ సేవకుడు రిప్కాను తోడుకొని పోయిను రిస్సాకు బెయ్యర్ లహాయిరు మార్గమున వచ్చి దక్షిణ దేశమందు కాపురముండెను సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్లి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను రిప్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటి మీద నుండి దిగి మనలను ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుష్యుడెవరని దాసుని నడుగగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను గనుక ఆమె ముసుకు వేసుకొనెను అప్పుడు ఆ దాసుడు తాను చేసిన కార్యములన్నీ ఇస్సాకుతో వివరించి చెప్పెను ఇస్సాకు తల్లి అయిన శారా గుడారంలోనికి ఆమెను పోయెను అట్లు అతడు రిప్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను అతడు ఆమెను ప్రేమించెను అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను